బీహార్లో ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ అనంతరం తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల వివరాలను ఎన్నికల సంఘం బహిర్గతం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ ప్రక్రియను చేపట్టింది. చనిపోయిన, ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన S I R ప్రక్రియలో పాల్గొనని వారి వివరాలను పోలింగ్ బూత్లలో ప్రదర్శిస్తోంది. తొలగించిన ఓటర్ల వివరాలను త్వరలోనే ఆన్లైన్లో కూడా పెడతామని అధికారులు తెలిపారు. ముసాయిదా ఓటరు జాబితా నుంచి తొలగించిన ఓటర్ల వివరాలను ఈ నెల పంతొమ్మిదిలోపు బూత్ల వారీగా ప్రదర్శించాలని ఇటీవల సుప్రీంకోర్టు ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఆ వివరాలతో కూడిన నివేదికను ఈ నెల ఇరవై రెండున తమ ముందు ఉంచాలని నిర్దేశించింది. ఈ క్రమంలోనే ఎన్నికల సంఘం తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల వివరాలను బీహార్లోని పోలింగ్ బూత్లలో ప్రదర్శిస్తోంది. తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్లలో ఇరవై రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల ఒక్క మంది చనిపోయారని ఈసీ తెలిపింది. మరో ముప్పై ఆరు పాయింట్ రెండు ఎనిమిది లక్షల మంది ఓటర్లు ఇతర ప్రాంతాలకు శాశ్వతంగా తరలి వెళ్లగా ఏడు లక్షల మంది ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఓటర్లుగా నమోదయ్యారని వివరించింది. మొత్తం ఏడు పాయింట్ రెండు నాలుగు కోట్ల మంది ఓటర్లతో ఈ నెల ఒకటిన బీహార్ ముసాయిదా ఓటరు జాబితాను ఈసీ విడుదల చేసింది. అభ్యంతరాలు, సూచనలు తెలిపేందుకు వచ్చే నెల ఒకటి వరకు గడువునిచ్చింది.